మహాలక్ష్మి సమేత చిన్నవేంకటేశ్వర స్వామి వారి పీఠంలో కొలువుతీరిన శ్రీ చక్రవాహిని భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారికి కార్తీక మాస సందర్భంగా ఈ నెల 16 నుండి 18 వరకు భక్తులు స్వయంగా 1,08,999 పంచముఖ రుద్రాక్షలతో విశేష అర్చన చేసే వినూత్న కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ నెల 16 నుండి 18 వరకు మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వర స్వామివారి పీఠంలో కొలువు తీరిన శ్రీచక్రవాహిని భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారికి కార్తీక మాసం సందర్భంగా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6:30 వరకు భక్తులే స్వయంగా 1,08,999 పంచముఖ రుద్రాక్షలతో విశేష అర్చన చేసే వినూత్న కార్యక్రమాన్ని పీఠాధిపతి గడి బాపనమ్మ మానసపుత్రుడు రాజగురు గురు గోవింద్ డాక్టర్ శ్రీమాన్ చిన్న వెంకన్నబాబు స్వామీజీ సంకల్పించారు.
ఓం నారాయణ హరి ఓం నారాయణ హరి ఓం.
రుణ బాధలు ఈ ముక్క తప్ప.
రుణ బాధలు తీరి అన్నది తీరా అని వచ్చిందా?
బాధలు కాదు, బాధలు కదండి.
ఎక్కడి వరకు చేయాలో అక్కడ వరకు చేస్తాం.
గోదాదేవి గారు ఎలా ఉన్నారు?
స్వామి
భస్మం గారు ఎప్పుడు తీసుకురమ్మన్నా తీసుకురావట్లేదు.
చెప్పు.
శ్రీ గురుభ్యో నమః. నారాయణ హరి ఓం. భక్తకోటి అందరికీ కూడా కార్తీక మాస శుభాశీస్సులు. గాడాల శ్రీ మహాలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి పీఠంలో కార్తీక మాసములో మన పీఠములో కొలువుదీరి ఉన్న శ్రీ భద్రకాళి శ్రీచక్రవాహిని సమేత వీరేశ్వర స్వామి వారికి ప్రతి ఏటా కూడా రుద్రాక్షలతో మహార్చన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. అలాగే ఈ సంవత్సరము నవంబర్ 16వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు కూడా ఉదయం 7:30 దగ్గర నుంచి సాయంకాలం 6 గంటల వరకు కూడా 1,08,999 రుద్రాక్షలతో మహార్చన కార్యక్రమము అమ్మవారి అనుగ్రహం చేత, శివపార్వతులు అనుగ్రహం చేత ఇక్కడ నిర్వర్తించబడుతుంది. కావున భక్తకోటి అందరూ కూడా ఈ మహారుద్రాక్ష శివ పంచాక్షరి నామంతో ఈ మహార్చనలో పాల్గొని ఆ కార్తీక దామోదరి అనుగ్రహము, శివకేశవుల అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా భక్తకోటిని ఆహ్వానిస్తున్నాం. అంతేగాక ఈ ఒక రుద్రాక్షల మహార్చన శివ పంచాక్షరి నామంతో భక్తులే స్వయంగా రుద్రాక్షలతో అర్చించుకునే అవకాశం పీఠం కల్పిస్తుంది కనుక ఈ మహా అవకాశాన్ని ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని తప్పక భక్తకోటి అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఆ సకల కష్టాలు తొలగించి ఆ పరమేశ్వరుడి యొక్క పంచాక్షరి బీజాక్షర మంత్రముతో ఇక్కడ రుద్రాక్షలతో మహా అర్చన, అది పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనవి రుద్రాక్షలు. సకల గండ దోషములు తొలగించి సకల ఆయుష్ని ప్రసాదించి సకల జనుల మనోభీష్టాన్ని ప్రసాదించే ఈ పంచముఖి రుద్రాక్షలు శివపంచాక్షరి నామంతో 1,08,999 రుద్రాక్షలతో అర్చన అన్నది సామాన్య విషయం కాదు. అటువంటిది మన పీఠంలో ఇంత మహత్తరమైన కార్యక్రమం భగవంతుడి అనుగ్రహం చేత జరుగుతుందని మేమందరం విశ్వసిస్తూ భక్తకోటిని హృదయపూర్వకంగా ఈ యొక్క శ్రీ మహాలక్ష్మీ సమేత చిన్నవేంకటేశ్వరస్వామి వారి పీఠం అందరి భక్తకోటిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. నారాయణ హరి ఓం.